Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. surekha konidela చేతి వంటల గురించి మెగా ఫ్యామిలీ ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది. ఇక అంజనమ్మ ప్రాచీన అలాగే సాంప్రదాయ వంటకాల గురించి సురేఖ కూడా చెబుతుంటారు. ఇక మెగా ఫ్యామిలీ రెసిపీలను అందరికీ చూపించాలని attamma kitchen అంటూ upasana మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చేసింది. upasana అప్పుడప్పుడు నెట్టింట్లో Athamma'sKitchen వీడియోస్ను షేర్ చేస్తుంటారు. ఆ వీడియోల్లో సురేఖ అంజనమ్మలతో upasana పెట్టే ముచ్చట్లు చాలా ఫన్నీగా ఉంటాయి. ఇక upasana Telugu మాటలు ఎంత క్యూట్ క్యూట్గా ఉంటాయో అందరికీ తెలిసిందే. తాజాగా రిలీజ్ చేసిన వీడియోలోనూ upasana తన తెలుగుని ఎంతో ముద్దు ముద్దుగా వినిపించింది. నాయనమ్మ ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు అని అంజనమ్మని upasana అడిగేశారు. సీరియస్గా ఏం లేను, పని లేక ఖాళీగా కూర్చున్నా అని అంజనమ్మ కూడా సెటైర్ వేసేశారు. మీ కోడలు పికెల్ బాగా చేయడం లేదా అని సురేఖ మీద కంప్లైంట్ చేసినట్లుగా upasana చెప్పేసింది. ఏ నువ్వు లేవా, నువ్వు కోడలువేగా అని అంజనమ్మ మళ్ళీ సెటైర్ వేసేశారు. ఆ తరువాత కెమెరాను సురేఖ మీదకు తీసుకొచ్చారు upasana. అత్తమ్మ క్యా హో రహా అని అంటుంటే సురేఖ మాత్రం సమాధానం చెప్పకుండా తన పనిలో తాను నిమగ్నమైపోయారు. కానీ అంజనమ్మ మాత్రం రిప్లై ఇచ్చేశారు. హిందీలో అడిగితే అస్సలు సమాధానం చెప్పలేదన్నట్లుగా అనేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటుంది అనే చెప్పాలి. రామ్ చరణ్కు వేల్స్ యూనివర్సిటీ డాక్టరేట్ ప్రదానం చేయగా తన భర్త వీడియోని కెమెరాలో బంధిస్తూ కనిపించిన upasana అందరి మనసుల్ని ఆకట్టుకుంటున్నారనే చెప్పాలి. భర్తను చూసి భార్య గర్వంగా ఫీల్ అవుతోందంటూ upasana షేర్ చేసిన వీడియో మీద నెటిజన్లు తెగ కామెంట్లు కూడా చేసేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.